ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఒకసారి చెప్పు బ్రదర్, ఎందుకు ఎక్కొద్దు చెప్పు. జర్నలిస్టులు ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో ఎందుకు ఎక్కొద్దు జర్నలిస్టులు? ఎందుకు ఎక్కొద్దన్నా నువ్వు? ఎందుకు ఎక్కొద్దన్నావు చెప్పు నువ్వు. ఇప్పుడు ఏమన్నావు? అవును, ఒక్కదాన్ని ఎక్కొద్దా? ఎక్కొద్దా చెప్పు. నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. వాదన కాదు, నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు. ఎక్కొద్దా చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
ధర్నాలైతే మీకు ఏమైనా మేము చేయొచ్చు మీ దగ్గరికి వచ్చి.
గట్లగా ఇప్పుడు నలుగురు ఎక్కొద్దా అని చెప్పండి ఏంటన్నట్టు?
నేను మీకు ప్రాబ్లం అయితే మేము రావచ్చు.
నువ్వు ఎందుకు ఎక్కొద్దు చెప్పు. నువ్వు చెప్పు, నలుగురు ఎక్కొద్దా చెప్పు.
మీకు ప్రాబ్లం అయితే ధర్నాలు అయితే మేము రావచ్చు.
చెప్పు.
మేము బస్ ఎక్కనికి ఒక రోజు ఎక్కనికి మీకు అదైందా?
అది చనిపోయిండా? ఒక విలేకరి చనిపోయిండు, అక్కడ పోతాను.
నేను అడిగింది కదా ఒకటే, ఆయన వాదన పెట్టుకుండు.
నువ్వు ఏమడుగుతున్నావు? నువ్వు ఆదరణ కాదు. జరగ జరగ జరుగు జర, నువ్వు జరుగు. చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు? నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు రీ. చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతా, ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లిక్ నువ్వు పబ్లిక్ కదా, పబ్లికా తీసే మరి.
జనగాం డిపో, జనగాం డిపో, ఇది జనగాం డిపో.
పోనీ మీ జనగాం డిపోలో అవుతావు కదా మీ.